అందరికీ నమస్తే అండి. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి మా స్టార్ క్యాంపెయినర్లు మీరే అని చెప్పేసి ఒక పదం వాడుతున్నాడు కదా, వాళ్ళు ఎవరో కాదు, ఇక శ్రీరెడ్డి. ఇక ఇదే ఇలాంటి బోకుల్ని తీసుకొస్తాడు. ఇదో పెద్ద బోకు ముంజ, దీన్ని తీసుకొచ్చి మాట్లాడిపోతారు అనమాట. ఒకసారి నేను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇది ఏం మాట్లాడుతుందో ఒక్కసారి వినిపిస్తాను చూడండి. పూర్తిగా కూడా వినిపించను, రెండే రెండు ముక్కలు వినిపిస్తా.
అరే మా వి అరే మా విగ్గురాజు గారి తరపున ఎవరు అడగడానికి లేరనుకుంటున్నారా? ఎరా చెంబా, ఎరా బొల్లికి నా కొడక, నీ పప్పు బస్తాన్ని నమ్ముకుని ఎన్ని
అందరూ దీని కొడుకులే, ఈ ముండక అందరూ కొడుకులే. సిగ్గు అనిపించట్లేదు దీని బతుక్కి, వాళ్ళకు కూడా సిగ్గు అనిపించట్లేదమ్మా జగన్మోహన్ రెడ్డికి కూడా. ఇది వ్యభిచారం చేసుకునే ముంజుని తీసుకొచ్చి నువ్వు ఎందుకు మాట్లాడిపోతావు మాకు అర్థం కావట్లా. సంస్కారవంతంగా మాట్లాడతాం మేము కూడా, సర్లేరా బాబు ఒక మహిళ ఏదో రాజకీయంగా మాట్లాడుతుందని చెప్పేసి అని మే మేము కూడా అంత పెద్దగా మాట్లాడం.
రోజు ఎన్ని రోజులు రా మా విగ్గురాజు గాడు.
ఈ ముంజిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా తిట్టించడం, చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా బూతులు తిట్టించడం, లేదంటే లోకేష్ గారిని తిట్టించడం, మీ బతుకులంతా ఇంతే. ఏదో పెద్ద ఇది పెద్ద పత్తిత్తలాగా ఏదో సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తిలాగా మాట్లాడితే ఒక లైవ్ లేదంటే ఒక వీడియోనో పెట్టేసి అందరినీ అమలాకలు బూతు బూతులు తిట్టేసి లాస్ట్లో మా జగనన్న ఓటేసి అని మళ్ళీ మేము వచ్చిన తర్వాత మళ్ళీ మేము బూతులు తిట్టేస్తాం. దీన్ని చెప్పి దీన్ని కాదు ముందు మిమ్మల్ని కొట్టాలి చెప్పించి. దీని వ్యాపారం అందరికీ తెలిసిందే కదా, తెలీదా? చెన్నైలో దొరికితే హైదరాబాద్ పారిపోద్ది, హైదరాబాద్ దొరికితే చెన్నై పారిపోద్ది. అంతా వ్యభిచార బతుకే కదా, దీని బతుకంతా అదే కదా. మరి దీన్ని ఎందుకు తీసుకొచ్చి మీరు ప్రమోట్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లా, దీన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లా. శ్రీరెడ్డి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, నువ్వు అనవసరంగా నోరు పారేసుకుని ఏది పడితే అది మాట్లాడితే ఇంతకు మించే మాట్లాడతావు. నీ నీ ముంజుబోతు అందరికీ తెలిసిందే, కొత్త ఏం కాదు. నువ్వు కూడా కొంపలు మెయింటైన్ చేసి నువ్వు కూడా వాళ్ళ రాజకీయాల గురించి మాట్లాడుతున్నావు, చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నావు, లోకేష్ గారిని తిడుతున్నావు అంటే ఇంకేమనుకోవాలి మేము? మేము ఒక మహిళని అలా అనకూడదురా అని చెప్పేసి మీరు నన్ను అనొచ్చు, తప్పే, అనడం తప్పే అని కాదనట్లా. కానీ అది మాట్లాడే మాటలు అది మాట్లాడే మాటలు కూడా మనం వినాలి కదా, ఒకసారి వింటే అప్పుడు అర్థమవుద్ది. బేవర్స్ మంచిగా ఈ ముందుకు సిగ్గు శరవ లేదు, నిజంగా నిజంగా సిగ్గు శరవ లేదు దీనికి. ఇలా అమ్మ బాబు ఒకసారి మొన్న మొన్న అనుకుంటా రీసెంట్గా మా అమ్మకి నాకు కూడా సంబంధం లేదు, అవసరం నేను ఇలాగే బూతులు అంటే వాళ్ళకి తగిలి ఉంటుంది పాపం, ఇది ఎందుకు ఇలా తయారైంది బేవర్స్ ముండా, అసలు దీనికి సిగ్గు శరవం లేకుండా అన్నీ వదిలేసి సిగ్గు ఇడిచేసి మాట్లాడుతుంది, ఏది మాట్లాడినా సరే పది మందిలో పరుగు పోతుంది అని చెప్పేసి మనం తిట్టినట్టున్నారు. మనం తిట్టితే మన లైవ్ పెట్టేసి మన ఒక వీడియో మాట్లాడేసి మా నాన్నలో కూడా నాకు అవసరం లేదు, మా అమ్మ నాన్న కూడా అవసరం లేదు నాకు, నాకు జగనన్నే ముఖ్యం. ఎందుకు ప్యాకేజ్ చేస్తున్నాడు కాబట్టి, ఇలా బూతులు తిట్టేస్తాం కాబట్టి. అన్ని రోజులు ఒకలా ఉండవు శ్రీరెడ్డి, బాగా గుర్తుపెట్టుకో, అర్థమైందా? అవసరమైతే జగన్మోహన్ రెడ్డి నేను ఏదో ఒకటి వ్యభిచార కేసులో తోసి పడేస్తాడు, అప్పుడు నీకు బుద్ధి వచ్చింది. అప్పుడు ఇలాంటి ముంజులందరూ వచ్చి రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటే దీంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. ఇంక పత్తెత్తుకోవాలి నువ్వు చెప్పమాక మాకు, నీ ఏదో బోకు జీవితం అందరికీ తెలిసిందే.
ఎందుకంత పులి వేసుకుంటావు మాట్లాడితే? నేను ఎవడు దేకడు కదా అక్కడ వైసీపీ పార్టీలో, నేను దేకేవాడు ఎవడు లేడు కదా. పోనీ ఎవడన్నా నిన్ను ఆహ్వానించాడా? ఎన్నాళ్ళు గొంతు చించుకొని గుడ్డలు చించేసుకొని చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టి, లోకేష్ గారిని బూతులు తిట్టి, అందరిని బూతులు తిట్టేస్తాం కదా మనం. పోనీ కానీ నేను ఎత్తిన కిరీటం పెట్టేశాడా? మొన్న ఆ మధ్యకాలంలో నేను ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను, నేను అడుక్కు తింటున్నాను, నన్ను ఎవడన్నా కాపాడండి, ఎవడన్నా ఆదుకోండి అని చెప్పేసి మొండేటి ప్లేట్సాం మనం. పోనీ ఆ నోటి దూలన్నా తగ్గించుకో అమ్మాయి, బాగుంటుంది. గతంలో ఏడిసావు కదా, ఆ నోటి దూలన్నా తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే మళ్ళీ మన యథాస్థితిగా రెండు పెగ్గల మంది వేసేయాలా, ఒక లైవ్ ఒక వీడియో ఆన్ చేసేయాలా, అమ్మ లెక్కలు బూతులు తిట్టేయాలా, ఆ కింద కామెంట్లు చూసి పొంగిపోవాలా. నేను పెద్ద వీరత్వం దాన్ని, నేను నేను పెద్ద వీరురాల్ని, నాలుగు బూతులు తిట్టేస్తే పెద్ద ఇది అయిపోయింది చెప్పేసి అని. ఏ అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్ని బూతులైనా మాట్లాడుతున్నారు, మాట్లాడండి, ఏం కాదనట్లా. రేపు పొద్దున అధికారం పోయిన తర్వాత మన చేతిలో చెప్పొచ్చు, అది బాగా గుర్తుపెట్టుకో. అధికారంలో ఉన్నప్పుడే నిన్ను అలా దేకలేదు, నువ్వు వాళ్ళ కోసం గుడ్డలు దించేసుకుని ఏది పడితే అది మాట్లాడితే అది నీ భవిష్యత్తుకే నష్టం. అది తర్వాత నీ భవిష్యత్తు ఏం ఉండదు. అడుక్కు తినాలి రోడ్డు అంటే చెప్పట్టుకొని నువ్వు అడుక్కు తింటావని చెప్పేసి నేను అనుకోవాలి. అవసరమైతే ముంబై రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళిపోతావు హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ నీకు తేడా వచ్చింది, తేడా కొట్టిందంటే ఇమీడియట్గా చెన్నై ఖాళీ చేసేస్తావు, హైదరాబాద్ ఖాళీ చేసేస్తావు, ముంబై రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళిపోయి బతికేస్తావు. నీ బతుకు మాకు తెలదేంటి? కింద కామెంట్లోనే చెప్తున్నారు.
పొద్దున్న.
వస్తుంది అలాగా.